Hello guys, welcome back to our channel. Okay friends, ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి phoolMakanpalakcurry అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నిజం చెప్తున్నా, ఒక్కసారి టేస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా రెండోసారి అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం పక్కా. సో ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే పాలకూర కట్టలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక 4-5 కట్టలు తీసుకున్నాను అనమాట. ఇలా చిన్నగా ఉంటే 4-5 తీసుకోండి, పెద్దదిగా ఉంటే ఒక 2 అయినా సరిపోతుంది ఫ్రై కాబట్టి. సో ఫస్ట్ అయితే ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నారు. ఇది వచ్చేసి పూల్ మకాన్. ఇవి తామర పూలు అంటారంట, అదేవిధంగా తామర గింజలు అని కూడా అంటారంట. చాలా హెల్త్కి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇలా ఫ్రై చేసి అయితే వేసేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై లెక్క చేసుకోవాలి. ఇది మొత్తం మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లో ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, బయట బయట ఇలా ఫ్రై అయినట్టు ఉంటుంది, కాకపోతే లోపల మాత్రం కచ్చకచ్చగానే ఉంటుంది. సో మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎంచక్క ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎటు తిరిగి ఒక 5 to 10 minutes వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న దాన్నంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది. సో ఇది మాత్రం హెల్త్ పరంగా చాలా చాలా మంచిదన్నమాట. ముందుగా ఎదిగే పిల్లలకైతే ఇంకా చాలా బెటర్ ఆప్షన్. సో ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఫ్రై చేసుకున్న దాన్నంతా కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా నేను కొన్ని కొన్నిగా తీసుకొని ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాను. సారీ, నేను కాదు, మా అమ్మ చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి అదే బ్యాండీలో ఉల్లిపాయలు కూడా వేసింది. ఒక 2 ఉల్లిపాయలు, అదేవిధంగా అల్లం పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసేసి ఎంచక్క ఫ్రై చేసేసుకోవాలి. ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి. సో ఇక అదేవిధంగా తగినంత పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసి ఎంచక్క నూనెలో అయితే వేయించేసుకుంది అమ్మ. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఆల్రెడీ కోసి పెట్టుకున్నాం కదా, ఏంటి పాలకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలకూరను 2-3 సార్లు మంచిగా కడిగేసి ఇలా వేసేసింది. ఎందుకంటే ఉష్క ఉంటుంది కాబట్టి ఆ కూరలో ఖచ్చితంగా 2 నుంచి 3 సార్లు వరకు ఖచ్చితంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఆ వాటర్ అంతా తీసేసి ఎంచక్క గట్టిగా పిండేసేసి ఇందులో వేసేసారు. సో ఈ స్మెల్ అయితే అదిరిపోయిందనమాట. ఆల్రెడీ పూల్ మకాన్ అందులో ఫ్రై చేసాం కదా, ఫ్రై చేసి తీసాం కదా, దీంట్లో పాలకూర వేసేసరికి చాలా అంటే చాలా స్మెల్ అయితే అదిరిపోయింది. సో టేస్ట్ విషయానికి వస్తే ఇంకా చెప్పలేము, నో వర్డ్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, పాలకూర అంతా కూడా ఇలా వాటర్ అంతా ఇక్కిపోయాయి కదా.
సో ఈ టైంలోనే ఇప్పుడు అమ్మ పూల్ మకాన్ కూడా యాడ్ చేసేసింది. ఎంత టేస్ట్ ఉందంటే నిజం చెప్తున్నాను కదా, ఒకసారి మీరు తిని చూడండి, ఇలా ఫ్రై చేసుకొని తిని చూడండి, ఖచ్చితంగా నెక్స్ట్ డే కూడా అలాగే చేసుకొని తినాలనిపించింది. ఎందుకంటే నాకు అలా అనిపించింది కాబట్టి మీకు కూడా అనిపిస్తుంది అనుకుంటున్నాను. అంత టేస్ట్గా ఉంది. సో ఇదంతా వేసేసి ఎంచక్కా ఫ్రై చేసుకున్నారు. ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసేసుకున్నారు. లాస్ట్ ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నామని 2 మినిట్స్ ముందు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేశారనమాట. చూడండి. సో చూస్తున్నారు కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసారు. అంటే స్టవ్ ఆఫ్ చేస్తాము అనే 2 మినిట్స్ ముందు ఇలా ఫ్రై అయిపోయిన దాని దాంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసారనమాట. ఇంకా ఏం లేదండి, సూపర్గా రెడీ అయిపోయింది. ఆలస్యం చేయకుండా వేడివేడి అన్నంలో కలుపుకొని తినేయడమనమాట. సో నిజం చెప్తున్నాను కదా, ఒక్కసారి మీది ట్రై చేయండి. పాలకూరతో ఎవరు పూల్ మకాన్ ఇప్పటివరకు చేయలేదు, ఒకసారి చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. సో ఇదండి వీడియో. చూడండి, నేనైతే స్మెల్కి లోపలికి వచ్చానమాట. అంటే మా పాప వీడియో తీసింది, అమ్మ వంట చేస్తుంటే స్మెల్కి నేను లోపలికి వచ్చానంటే అర్థం చేసుకోండి, అంత టేస్ట్గా ఉంటుంది. సో చూడండి, లాస్ట్ అయితే ఇలా వచ్చేసింది. ఇంకా వేడి వేడి అన్నంలో పూల్ మకాన్ అదేవిధంగా పాలకూర ఫ్రై కలుపుకొని తింటే వాహ్, సూపర్గా ఉందండి. తొందరగా ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేశాక కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా like and share, do subscribe. Thank you.